సామెతలు ఆరవ అధ్యాయం ముప్పై రెండు నుంచి చదువుకుందాం.
జారత్వము జరిగించువాడు
జారత్వము జరిపించువాడు కేవలము బుద్ధిశూన్యుడు,
కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయువాడు
కార్యము చేయువాడు
స్వనాశనము కోరువాడే.
స్వనాశనం. బలి ఉంది కదా ఈ మాట, చాలా బాగుంది కదా. తన నాశనాన్ని తానే దీనికి లడ్డూలు పెట్టి, చికెన్ పెట్టి, మటన్ పెట్టి, కుళ్ళిపోయిన అరటిపండు ఉంటే తుంచి పక్కనేసి మంచి అరటిపండు పెట్టి, దీనికి మంచి మంచి గుడ్డలు తొడిగి, దీనికి ఆరాలు తొడిగి, దీనికి సబ్బుతో రుద్దిన రుద్దు రుద్దకుండా రుద్ది, దీని ఏమన్నా కొద్దిగా బాగాలేకుంటే స్టడీ చేసి, దీన్ని మేకప్ చేసి పది మందిలో నేను ఉన్నాననే స్థితిలో పెట్టి బుద్ధిశూన్యుడు తన్ను తానే సర్వనాశనం చేసుకునే పని ఏంటంటే ఈ వ్యభిచారం. చాలా విచిత్రంగా ఉంది కదా. సినిమా హీరోస్ లేకపోతే హీరోయిన్లకి వెళ్తే గనా ఎంతమంది సూసైడ్ అటాక్ చేసుకొని ఎంతమంది ఊరేసుకుని చచ్చిపోయినారో లెక్కకు మించి. ఏంటి కారణం అంటే మేకప్ చేసాం, ఎగిరినాం, ఆడినాం, పాడినాం, ఆ తర్వాత భయంకరమైన పరిస్థితులకి వెళ్ళినాం, వెళ్ళిన తర్వాత అది కాటేసింది, ఆ మా శరీరాన్ని మేమే సర్వ నాశనము చేసుకున్నాం. మన శరీరం ఎంత బాగుందో మీ నాయన మీ అమ్మ తయారు చేసి మిమ్మల్ని పుట్టిలా ఈ భూమిని దేవుడు ఎంతో ప్రేమించి అందాన్నిచ్చి నీకు అవయాలనిచ్చి ఈ భూమి మీద హ్యాపీగా జీవించు అంటే దేవుడి ఆజ్ఞ అతిక్రమించి దీన్ని మనము మనమే మనం అద్దంలో చూసుకున్నప్పుడు మురిసిపోతూ ఉంటాం. మురిసిపో, ఎంత బాగున్నానో, ఎంత అందంగా ఉన్నా, మేకప్ ఉంది మేకప్. కొంతమంది లిప్టిక్లు, కొంతమంది దీన్ని కూడా ఏమంటారు నాకే తెలియదు. ఇంకా ఎనిమిది బొట్లు చూసేదానికి వడ్డానం, డ్రెస్సు చక్కగా వేసుకుంటూ పోతూ ఉంటా. ఆ తర్వాత ఏమవుతుందో తెలియదు కానీ ఇవన్నీ పాచ్ ఒక్కసారిగా పోతాయి. నీ శరీరము నాశనం అయిపోతుంది అని తెలిసిన వెంటనే చెప్తా అది కూడా హల్లెలూయా. వారి స్థితిగతులు వాళ్ళే సర్వనాశనము చేసుకును. నేను చెప్తున్నా మళ్ళీ, ఇట్లాంటి చూసినా, ఇట్లాంటి ఇన్నా, సాతానుగాడు ఇట్లాంటి ప్రేరేపణ ఇచ్చినా చూసి చాలా జాగ్రత్తగా దూరంగా పారిపోండి. యోసేపు పారిపోయినట్లుగా పారిపోకుంటే మీ శరీరాన్ని మీరే సర్వ నాశనము చేసుకున్న వ్యక్తులు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? డొక్కు ముసలోళ్ళని కూడా దయ్యం ఇసిపెట్టలే, కట్టు పట్టుకుంటూ పోతున్నా. నీకు తెలుసు తెలియదు, మళ్ళీ చెప్తున్నా, శరీరమే బలహీనత, ఆత్మ పట్టుకో. ఆ నా అనుభవాల్లో ఒక ముసలోడు వచ్చి యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత తెలుసుకున్నా, ఎందుకు ప్రభు నాకు ఇన్ని అనుభవాలు ఇచ్చావని. దేవుని బలిపీఠం నిలబడుకున్న అబద్ధం చెప్పను, ఎవరేమనుకున్నా నిజమే చెప్తా. హల్లెలూయా చెప్తారా? తెలియదు కదా లోకంలో ఉన్న కట్టుపట్టుకుని ముసలోడు వచ్చాను నా దగ్గరికి. ధైర్యంగా చెప్తున్నానండి, ఏమయ్యా అన్న. చాలా క్లోజ్గా బాగా మూవ్ అయ్యేవాడిని, ఏమోలే తెలియదు నాకు అప్పట్లో కూడా. అతను డైరెక్ట్గా అడిగాడు, ఏం నా భార్య దగ్గరికి పోతావు, ఏం నా భార్య దగ్గరికి పోతావు? ఆటాడా కూర్చుంది నాకు. ఇదేం రోగం ప్రభువా, ఈ ముసలోడు నా దగ్గర కూర్చుంటున్నాడంటే. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఇతనిలో ఉన్న దయ్యం ఏంటంటే వాళ్ళ భార్యని సంతోషపెట్టాలి. ఎవడు పోతే నాకేంటి, ఒకవేళ గడ్డను పడితే అతను పట్టుకొని చంపుతారు, కొడతారే, అతని జీవితం ఏమైపోతుంది, మనం ఇట్లాంటి పిల్లలకు చెప్పకూడదే, నేర్పించకూడదే, మంచి చూడాలే, నా కొడుకు కాడికి మనవని వయసు ఉంటుంది నాకు, ఇతనికి నో ఛాన్స్. వదలను. మా దగ్గరకు వచ్చి పీకుతాడు, పిలుస్తాడు, రా నీకు రూట్ చూపిస్తా, రా నిన్ను అక్కడికి ఎక్కడికో తీసుకెళ్తా రా. ఈ మాటకు ఇంత పెద్ద అని చెప్పినాడే పాపంలే అనుకున్నాను. కొంతమందికి జాలి హృదయం ఉంటుంది, ఏదో వాళ్ళు బాధపడుతున్నారులే, చాలా రోజుల ముంచి చాలా రోజుల ముంచి ఎప్పుడు నా గురించి ఆలోచన చేస్తున్నాడు, నేను పోతూ ఉంటే చూస్తూ ఉన్నాడు, మాట మాటకి ప్రతి బ్రతిమలాడుకుంటున్నాడు, మాట మాటకి ప్రాధేయపడుతున్నాడు, మాట మాటకి గోజాడుతుంటున్నాడు అని అనుకున్నావు అనుకో, నీ జీవితాన్ని నీవే కాల్చుకున్నట్లు. అన్నా పో దయ్యమా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పో అన్నాను కాబట్టి బ్రతికిపోయినా. హల్లెలూయా. కాబట్టి స్వనాశనం, నిన్ను నీవే సర్వ నాశనం చేసుకుంటావు.